మేడం, చూసుకున్నట్టయితే ఈ pelvic organ prolapse అనేది అసలు ఎవరిలో వస్తుంది, ఎందుకు వస్తుంది?
pelvic organ prolapse అంటే అసలు ఈ పెల్విక్ ఆర్గాన్ అసలు ఈ pelvic organ prolapse అంటే పొత్తి కడుపులో ఉన్న ఆర్గాన్స్ అనేటివి జారి పడిపోతూ ఉన్నట్టు అనిపించడం.
అసలు అంటే ఏంటి ఫస్ట్?
అంటే నార్మల్గా అవి స్ట్రెచ్ ఒక కాన్స్టెంట్ పొజిషన్లో ఉంటాయి, కానీ ప్రొలాప్స్ అంటే ఆ కాన్స్టెంట్ పొజిషన్ నుంచి కిందకి రావడం. ఇప్పుడు మన గర్భాశయమే ఉంది, గర్భాశయంని ఇరువైపులా పట్టుకొని ఉంటాయి, లిగమెంట్స్ అనేటివి పట్టుకొని ఉంటాయి. అది ప్రాపర్ షేప్లో మెయింటైన్ చేస్తుంది. ఇన్ కేస్ ఆ లిగమెంట్స్లో ఏమైనా I mean strength తగ్గిపోయినా కూడా, లేదంటే గర్భాశయం హెవీగా మారిపోవడం, ఇలాంటి కండిషన్స్లో అది కిందకి జారినట్టు అనిపిస్తుంటుంది. దాంతోపాటు ఇంకా రెక్టమ్ అంటాం, అది అది కిందకి రావడం, యూరినరీ బ్యాగ్ కిందకి రావడం, ఇలాంటి ఇతర ఆర్గాన్స్ అనేటివి కిందకి పడిపోతున్నట్టు అనిపిస్తూ ఉంటాయి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి, వన్ టు ఫోర్ స్టేజెస్ అని ఉంటాయి. స్టేజ్ వన్ అంటే జస్ట్ వాళ్ళకి కిందకి పడిపోతున్నట్టు స్టార్ట్ అవ్వడం. సెకండ్ స్టేజ్ అంటే ఆ వెజనా దగ్గరికి రావడం అనమాట, ఇంకా కిందకి రావడం వెజనా దగ్గరికి. థర్డ్ స్టేజ్ అంటే వెజనా నుంచి బయటికి రావడం కొంచెం. ఫోర్త్ స్టేజ్ అంటే మొత్తం కంప్లీట్గా మన బాడీ నుంచి బయటికి రావడం, ఇది ఫోర్త్ స్టేజ్ అంటాం. ఈ ఫస్ట్ ఈ ఈ ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
అసలు ఎందుకు వస్తుంది?
అసలు ఎందుకు వస్తుందంటే ఇది మెయిన్గా ఒబేసిటీ వల్ల వస్తుంది. ఒబేసిటీ ఉన్నప్పుడు, అదేవిధంగా ఎక్కువగా ప్రెగ్నెన్సీస్ ఉన్న వాళ్ళు, అంటే మీన్ ఫైవ్ సిక్స్ ప్రెగ్నెన్సీస్ అయిన వాళ్ళు ఎక్కువగా వెజనల్ డెలివరీస్ అవుతారు కదా, వెజన వెజనల్ నార్మల్ డెలివరీస్ అయినప్పుడు ఇలాంటి కండిషన్లో ఆ పెల్విక్ మజిల్స్ అంటే వీక్ అయిపోతూ ఉంటాయి, దాని స్ట్రెంగ్త్ని కోల్పోతూ ఉంటాయి.
నార్మల్
ఇలాంటి కండిషన్స్లో ఒబేసి ఒబేసిటీగా ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఇంకేమైనా డిసీజెస్ ఏమైనా ఉన్నా కూడా, గర్భాశయం డిసీజెస్ కానీ ఇంకేమైనా ఉన్న అలాంటి కండిషన్స్లో కూడా దాని యొక్క నార్మల్ స్ట్రెంగ్త్ని కోల్పోయి దాని పవర్ కోల్పోతుంది, అదొక ప్రాపర్ ప్లేస్లో ఉండే పవర్ ఇంకా దానివల్ల కిందకు వచ్చేస్తుంది. దాంతోపాటు కాన్స్టిపేషన్ అంటాం, అంటే మోషన్ ప్రాబ్లంగా మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా పోకపోవడం వల్ల వాళ్ళు ఎక్కువ స్ట్రెయిన్ చేయాల్సి వస్తుంది. ఇలా స్ట్రెయిన్ చేయడం వల్ల కూడా ఆ మజిల్స్ అనేటివి స్ట్రెచ్ అయిపోయి దాని యొక్క కెపాసిటీని కోల్పోతుంది. ఇలాంటి కండిషన్స్లో కూడా ఈ రెక్టమ్ అనేది ప్రొలాప్స్ అవుతుంది. అదేవిధంగా ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉండడం వల్ల ఇలాంటి కండిషన్స్లో ప్రెజర్ పడి ఆ ఆర్గాన్స్ పైన ఆర్గాన్స్ అంటే కిందకి లాగినట్టు అనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మెయిన్గా ఎక్కువ ప్రెగ్నెన్సీస్ ఉన్న వాళ్ళు, ఎక్కువ అబార్షన్స్ అయిన వాళ్ళు కూడా ఉంటుంది ఇది కండిషన్. అదేవిధంగా కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఈ కండిషన్ అనేది ఎక్కువగా ఉంటుంది.
స్టేజెస్ అన్నారు కదా, అవి ఎలా ఉంటాయి?
స్టేజెస్ అనేటివి మెయిన్గా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనిపిస్తుంది. కొంతమంది జస్ట్ వాళ్ళకి సిమ్టమాటిక్గా మాత్రమే అనిపిస్తుంటుంది, వాళ్ళ ఫీలింగ్ మాత్రమే అనిపిస్తుంటుంది. అంటే కిందకి లాగినట్టు అనిపిస్తుంది, ప్రాపర్ ప్లేస్ ప్లేస్లో లేకుండా నాకు కడుపు నుంచి కిందకి ఏదో లాగినట్టు అనిపిస్తుంది, హెవీగా అనిపిస్తుంది పొత్తి కడుపు రీజన్లో అని చెప్తూ ఉంటారు. ఇది స్టేజ్ వన్. సెకండ్ స్టేజ్ వచ్చేసి టచ్ చేస్తే మనకు తగులుతున్నట్టు అనిపిస్తుంది. పెల్ మనం జనరల్గా ఎగ్జామినేషన్ చేసినప్పుడు పైన ఆర్గాన్స్ అనేటివి బల్జ్గా అనిపిస్తూ ఉంటాయి, ఆ లోవర్ పార్ట్ అనేది హెవీగా I mean బల్జ్గా అన్ అనిపిస్తుంటుంది. సెకండ్ స్టేజ్లో ఉంటుంది. థర్డ్ స్టేజ్ అంటే వెజన దాకా ఆర్గాన్స్ అనేటివి కిందకి రావడం అనమాట.
లాస్ట్ వెజైనా ఉంటుంది కదా, ఆ పైన ఆర్గన్స్ అనేవి కిందకి ప్రెజర్ పడి ప్రెజర్ పడి ఆ వెజైనాని టచ్ చేసి థర్డ్ స్టేజ్ అంటాం. ఫోర్త్ స్టేజ్ అంటే వెజైనా వెజైనాని కూడా దాటుకుని బయటకు వచ్చేస్తాయి ఇంకా.
ఓకే.
బయటికి కనిపిస్తుంది.
అలాంటి కేసులు చూసారా మీరు?
యా అండి.
ఓకే.
ఈ అన్ని కండిషన్స్లో కొన్ని కండిషన్స్ సర్జరీ ఇంపార్టెంట్ ఉంటుంది, కానీ కొన్ని కండిషన్స్ మనం మెడిసిన్స్తోనే మేనేజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు అలా బయటకు వచ్చిన టైంలో అసలు ఏంటి రీజన్స్ ఏంటి? నెంబర్ ఆఫ్ టైమ్స్ అంటే ఎక్కువ రీజన్స్ ఉన్నాయి ఏంటి మీరు చూసిన కండిషన్స్లో?
మెయిన్గా వాళ్ళకి ఎక్కువ మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అంటాం. I mean ఎక్కువ సార్లు ప్రెగ్నెన్సీ వెజనల్ డెలివరీస్ అవ్వడం ఇలాంటి కండిషన్స్లో ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఒబేసిటీ కండిషన్స్లో ఇలాంటి వాళ్ళలో నేను ఎక్కువ చూసాను అనమాట కేసెస్ అనేటివి. వాళ్ళకి కింద నుంచి ఎక్కువగా రిలాక్స్ అయిపోవడం, ఆ మజిల్స్ అనేవి రిలాక్స్ అయిపోతుంది, దాని యొక్క కాంట్రాక్టిటీ కోల్పోతుంది. దాని పవర్ కోల్పోవడం వల్ల ఆ మజిల్ స్ట్రెంత్ కోల్పోయి కిందకు వచ్చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి కండిషన్స్లో. వాళ్ళకి మనం ఎలా మనకి మనం ఎలా హెల్ప్ చేయొచ్చు అంటే ఇలాంటి కండిషన్స్లో సర్జరీ కేసు మనం ఏం చేయలేం, కానీ మిగతా పాసిబుల్ కంట్రోల్ చేసిన కేసు ఉన్నాయి కదా, వన్ టూ త్రీ స్టేజెస్, ఇలాంటి కండిషన్స్లో మనం మెయిన్గా స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయమని చెప్తుంటాం. పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ ఎక్సర్సైజ్ అంటాం. వాళ్ళు ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయడం వల్ల దానికి స్ట్రెంత్ మళ్ళీ రీగెయిన్ చేసుకోవచ్చు. దాంతోపాటు వాళ్ళకి ఇమ్యూనిటీ ఏమైనా వీక్ అయింది అనుకోండి, ఆ ఇమ్యూనిటీ బూస్టర్స్ మనం తీసుకోవచ్చు. అదేవిధంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైనా ఇంటర్నల్ డిసీజెస్ ఏమైనా ఉన్నా కూడా, ఇప్పుడు కాన్స్టిపేషన్ ఉంది, కాన్స్టిపేషన్ మనం ట్రీట్ చేసుకోవచ్చు. దానివల్ల ఆ మజిల్స్ మళ్ళీ రిలాక్స్ అయ్యి ప్రాపర్ ప్లేస్లో ఉంటాయి. అదేవిధంగా యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా, గర్భాశయం ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నా, I mean fibroids కానీ ఇలాంటి కండిషన్స్లో బరువుగా అనిపిస్తుంది గర్భాశయం, దానివల్ల కింద కలిసి చేస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. సో కొన్ని ట్రీటబుల్ కండిషన్స్ మనం ట్రీట్ చేసుకోవచ్చు ప్రాపర్గా డయాగ్నోస్ జరిగినట్టయితే.
ఫుడ్ ఎలాంటిది అలాంటి ఏమైనా ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటుందండి. మెడిసిన్స్ ఎలా యాక్ట్ చేస్తాయి, ఫుడ్ కూడా సేమ్ అదే విధంగా యాక్ట్ చేస్తుంది. రెండింటికి ఈక్వల్ ఈక్వల్ రోల్ ఉంది. మనం తీసుకునే ఫుడ్ వల్లనే ఇలాంటి ఫైబ్రాయిడ్స్ డెవలప్ అవడం కానీ, లేదంటే ఎండోమెట్రిస్ రావడం కానీ, కాన్స్టిపేషన్ రావడం కానీ మెయిన్గా ఉంటుంది. సో మనం ఈ కాన్స్టిపేషన్ రాకుండా రాకుండా ఉండాలంటే ఫైబర్ రిచ్ ఫుడ్ని తీసుకోవాలి. ఫైబర్ రిచ్ ఫుడ్స్ అంటే చిక్కుడుకాయ, బీరకాయ ఇలాంటివి ఉంటాయి కదా, ఫైబర్ ఫుడ్స్, ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి. దాంతోపాటు వాటర్ ఎక్కువ ఇంటేక్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. రిఫైన్డ్ ఫుడ్స్ని, ప్యాకెడ్ ఫుడ్స్ని అవాయిడ్ చేస్తూ ఉండాలి. కెఫిన్ ఇంటేక్ని, స్ట్రెస్ని అవాయిడ్ చేస్తూ ఉండాలి. ఇంకా ఆల్కహాల్, స్మోకింగ్ హ్యాబిట్స్ ఏమైనా ఉన్నా వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఈ మెయిన్ ఫ్యాక్టర్స్ ఏవైతే ట్రిగ్గరింగ్ యాక్ట్ చేస్తాయో ఆ ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అంతవరకు సివియర్ ఫామ్లోకి వెళ్ళకుండా మనం ఫస్ట్ నుంచే వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఈ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ కానీ అదేవిధంగా డైట్ కూడా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది ఈ విషయంలో.
ఓకే. హోమియోపతిలో అంటే సర్జరీ కాకుండా ఇంకెలాంటి సజెస్ట్ చేస్తారు దీనికి?
సర్జరీ కాకుండా అంటే మెయిన్గా ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉంటాయో ఈ ఈ ప్రాబ్లం రావడానికి, కాన్స్టిపేషన్ ఏమైనా ఉందంటే ఆ కాన్స్టిపేషన్ తగ్గట్టు డైట్ ప్లస్ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. అదే ఇంకా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫైబ్రాయిడ్స్ ఏమైనా ఉన్నా అలాంటి ఫైబ్రాయిడ్స్ కండిషన్స్లో కూడా ఈ డైట్తో పాటు వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా న్యాచురల్ మెడిసిన్స్తోనే ఆ ఫైబ్రాయిడ్స్ని కంట్రోల్ చేసుకునేలాగా మెడిసిన్స్ యూస్ చేయొచ్చు. ఆ స్ట్రెంథనింగ్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయడం కానీ, దాంతోపాటు ఇమ్యూన్ బూస్టర్స్ అంటాం. హోమియోపతి ఎలా చే ఎలా యాక్ట్ చేస్తుందంటే మన బాడీలో ఏదైతే టెండెన్సీ ఉందో డిసీజ్ ఫామ్ అవడానికి, ఆ టెండెన్సీని రూట్ కాజ్ నుంచి కంట్రోల్ చేస్తుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఫామ్ అవ్వకుండా కండిషన్ అనేది మనం మన బాడీ యొక్క ఇమ్యూనిటీ మనం పెంచుకోవచ్చు హోమియోపతిక్ మెడిసిన్స్ యూస్ చేసి.
దీనివల్ల ఈ కండిషన్ అనేది సివియర్ ఫామ్లో అవ్వకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
ఒక లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎలా ట్రీట్మెంట్ చేస్తారు హోమియోపతిలో?
లాస్ట్ స్టేజ్ అది సర్జికల్ కేస్ అండి. ఆ కండిషన్స్లో హోమియోపతి ఎలా చేసినా ప్రాబ్లమాటిక్గానే ఉంటుంది. సో ఇంతవరకు వెళ్ళకుండా మనం ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం హోమియోపతికి కరెక్ట్గా వెళ్ళినట్టయితే లాస్ట్ స్టేజ్ వరకు రాకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే, ఖచ్చితంగా లాస్ట్ స్టేజ్లో సర్జరీకి వెళ్ళాల్సిందేనా?
అది ఇంకా ఆర్గాన్స్ మొత్తం బయటకు వచ్చేస్తాయి కదా.
అవును. సో
ఆ ప్రొలాప్స్ అనేది సివియర్ ఫామ్లో ఉంటుంది వాళ్ళకి, ఇంకా అది అది మేనేజబుల్ కేసు అయితే కాదు.
Okay, right. Thank you madam, thank you so much.